హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సార్, గ్రూప్ 1 కథ ముగిసినట్టేనా సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. ఎగ్జామ్ రద్దు అయ్యే అవకాశాలు లేవా అనేసి అడుగుతున్నారు. సో వాస్తవానికి గ్రూప్ 1 సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసింది. మరి డివిజనల్ బెంచ్ ఏం చెప్పిందంటే, ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందో ఆ మధ్యంతర ఉత్తర్వుల ఆధారంగానే గ్రూప్ 1 అపాయింట్మెంట్ లెటర్స్ మీ యొక్క ప్రక్రియను కొనసాగించవచ్చు. కానీ ఇక్కడ ఏమిటంటే ఈ యొక్క కేసు అనేది మా యొక్క తుది తీర్పుకు నియమబడి ఉంటుంది అనేసి కూడా చెప్పడం జరిగిందనమాట. సో అంటే డివిజనల్ బెంచ్ కూడా అక్టోబర్ 15 వాయిదా వేయడం జరిగింది. దీనిపైన స్పష్టమైన క్లారిటీ ఏం లేదండి. మీరు కొనసాగించవచ్చు, మీకు ఎటువంటి నెక్స్ట్ అపార్థాలు అంటే ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు అన్న దానిపైన అట్లా ఏం చెప్పలేదు. మీ యొక్క ప్రక్రియను కంటిన్యూ చేసుకోమని చెప్పింది అంతే. ఇప్పుడు సుప్రీంకోర్టులో కొంతమంది పిటిషన్ వేశారు, SLP special leave petitions అనేసి. ఈ స్పెషల్ లీవ్ పిటిషన్స్ ఏంటిదంటే, ఏదైతే డివిజనల్ బెంచ్ ఇచ్చినటువంటి కోర్టు ఏదైతే ఉన్నదో దానిపైన వీళ్ళు సవాల్ చేస్తూ అక్కడ వెళ్ళి కేసు వేసారనమాట. సో ఈ యొక్క గ్రూప్ 1 అపాయింట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో, రిజల్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి తక్షణమే ఆపేయాలి, మాకు అన్యాయం జరిగింది, గ్రూప్ 1 మెయిన్స్లో అవకతవకలు జరిగాయి, జివో నెంబర్ 29 సంబంధించినటువంటి అంశంపై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి కొంతమంది అభ్యర్థులు ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు ఉన్నది. సో ఈ తరుణంలో మళ్ళీ టీజీపీఎస్సీ ఏం చేసిందంటే కేవియట్ ఫైల్ను భర్తీ చేసి ఫైల్ చేసింది. కేవియట్ ఫైల్ ద్వారా టీజీపీఎస్సీ వాదనలు వినకుండా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం లేదన్నమాట. సో ఇది మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి గ్రూప్ 1 కథ ముగిసినట్ట ఉన్నట్ట అంటే ఇంకా కథ ముగిసిపోలేదన్నమాట. కథ ఇంకా ఉన్నది. ఎందుకున్నది అంటున్నా అంటే జీవో నెంబర్ 29 అంశము మనకు ఏదైతే మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు కూడా సుప్రీంకోర్టులో కేసు ఉన్నదండి, అది ఇప్పటికి కూడా ఉన్నది జీవో నెంబర్ 29 అంశము. సో అటు సుప్రీంకోర్టు ఇటు హైకోర్టులో ఇప్పటికీ తేలలేదు జీవో నెంబర్ 29. అది రాజ్యాంగబద్ధమైందా కాదా అన్న దానిపైన స్పష్టత రాలేదు. ఒకవేళ ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్తే యావత్ notification మొత్తం క్యాన్సిల్ అవుతుందన్నమాట. సో రీసెంట్గా మనకు మధ్యప్రదేశ్లో సేమ్ ఇట్లాగే రిజర్వేషన్స్ సంబంధించినటువంటి ఉల్లంఘన జరిగితే అక్కడ ఎంటైర్ నోటిఫికేషన్స్ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త notification ఇచ్చారు. అంతెందుకండి, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా 2016లో సో కొన్ని అవకతవకలు జరిగాయనేసి వెళ్తే అప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి వాళ్ళు ఈ సర్వీస్లో జాయిన్ అయినా కూడా తర్వాత మళ్ళీ మొత్తం క్యాన్సిల్ చేసి ఎంటైర్ notification క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా notification ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ పరిస్థితుల్లో బట్టి చూసుకున్నట్లయితే exam రద్దయ్యే అవకాశాలు లేవా అంటే ఉన్నాయండి. ఎందుకు లేవు అంటే, ఎందుకు ఉన్నాయి అంటే జీవో నెంబర్ 29 వల్ల సామాజిక రిజర్వేషన్ ఉల్లంఘన జరిగిందనేసి స్పష్టంగా కనబడడం ఒకటి. రెండవది ఏంటిదంటే మెయిన్స్లోనే తెలుగు మీడియం అభ్యర్థులకు వివక్షత చూపించడం ఇంకొకటి. జస్టిస్ నామవరపు నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి తీర్పు 222 పేజీలతో టీజీపీఎస్సీ తన సొంత నిబంధనలను ఉల్లంఘించింది. ఏదైతే తెలుగు అకాడమీ కూడా ప్రామాణికం కాదు అంటే ఇక చూడండి, తెలుగు అకాడమీ ప్రామాణికం కాదు, తన సొంత నిబంధనలు ఉల్లంఘించింది, ట్రాన్స్పరెన్సీ లేదు, ఇంటిగ్రిటీ కోల్పోయింది. సో ఇవన్నీ కూడా తన ఇష్ట వ్యవహారంగా వ్యవహరించింది అన్న దానిపైన తీర్పిచ్చారు సింగిల్ బెంచ్. సో దీనిపైన ఏంటిదంటే సింగిల్ బెంచ్ తీర్పు 222 పేజీలు 6 నెలల తర్వాత విని 2 నెలలు రాయడానికి టైం పట్టిందనమాట. సో ఈ కేసు ప్రామాణికం అవుతుంది. సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చినటువంటి తీర్పు ఉన్నదో అదే సుప్రీంకోర్టులో ఒక రక్షక కవటంగా పనిచేస్తుంది అనమాట మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయం పైన. సో గ్రూప్ 1 విషయంలో సుప్రీంకోర్టులో జరిగే విషయం ఏంటిదయ్యా అంటే ఈ జీవో నెంబర్ 29ను రద్దు చేసి ఎంటైర్ notification రద్దు చేయడమే ఒకటే మిగిలిపోయింది. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం తీవ్రంగా జరిగిందని ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. 250 పోస్టుల్లో 172 పోస్టులు ఓసీడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కే ఇస్తే మిగతా పోస్టులు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు ఇవ్వడము ఎంతమైనటువంటి దారుణమైన పరిస్థితి ఇక్కడ మనకు కనబడుతుంది సార్. సో ఈ జీవో నెంబర్ 29 వల్ల చాలా అన్యాయం జరిగిందనేసి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. ఖచ్చితంగా గ్రూప్ 1 కథ ఇంకా మిగిలే ఉన్నదండి. సో ఇంకా సినిమా పూర్తి కాలేదు. సో ఇంకా మధ్యలోనే ఉన్నది. తర్వాత సుప్రీంకోర్టులో ఈ కథ ముగిసేటట్టే ఉన్నది. ఈ ఎంటైర్ ఎగ్జామే రద్దయ్యే అవకాశాలే ఉన్నాయండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.